Welcome to GGLNews.
గోనెగండ్లకు చేరిన పులికనుమ ప్రాజెక్ట్ నీరు 86 కాలువకు నీటి విడుదల చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. తుంగభద్ర ప్రాజెక్ట్ ప్రధాన గేట్లు మరమ్మతుల నిమిత్తం ఈ ఏడాది రబీ సీజన్కు సాగునీరు పూర్తి స్థాయిలో అందకపోవడంతో ఆలస్యంగా పంట సాగు చేసిన కొంతమంది రైతులు పంటను ఎండిపోతున్న తరుణాన్ని రైతుల ద్వారా విన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు జిల్లా ఉన్నతాధికారులతో చర్చించి తక్షణమే పులికనుమ ప్రాజెక్టు నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోనెగండ్ల మండల రైతులకు ఆదుకునేలా 15 క్యూసెక్ల నీటిని విడుదల చేయించారు. సోమవారం ఆ నీటిని టీడీపీ నాయకులు 86 పీడి కాలువకు తూము వద్ద పూజ చేసి నీటి విడుదల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సాగునీటి సంఘాల జిల్లా ఉపాధ్యక్షుడు టమోటా హుసేన్ సాహెబ్, తెలుగుదేశం పార్టీ గోనెగండ్ల మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ముద్దుబిడ్డ బివి జయనాగేశ్వరరెడ్డి అనుక్షణం రైతుల సంక్షేమం, వారి సమస్యలపై అత్యధిక శాతం ఆలోచిస్తుంటారని, వారి బాగోగుల కొరకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బేతాల బడే సాహెబ్, రంగముని, నజీర్ సాహెబ్, మురళీనాయుడు, కలప్పరి రంగముని, మదీనా సాహెబ్, కొత్తింటి ఫక్రుద్దీన్, రస్తా చిన్న ఫక్రుద్దీన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారితో మరియు ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడి ఈ నీటి యొక్క విడుదలకు పూర్తిగా సహకరించడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారి చొరవతోనే ఈ రోజు దాదాపుగా మనకి గుడికల చెరువు నుంచి 15 క్యూసెక్కుల నీరు ఈ రోజు వస్తుందంటే అది ఎమ్మెల్యే గారి చొరవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎమ్మెల్యే గారు సారు ఆయన పట్టుదల పట్టినాక ఇడిచేది ఉండదు. ఆయన మనకి రైతులు ఇట్లా ఉండవని మేము చెప్పేదానికి ఎమ్మడే ఆయన కష్టపడి మనకి రైతులకు అందించినాడు నీళ్ళు. ఆ సారు మనకి ఏం కావాలంటే చేస్తున్నాడు. ఆయన కృతజ్ఞతలు మేము తెలుపుకోవాలా. మరి ముందు ముందు పోయి వచ్చే కాలంలో కానీ మాకు సార్కే గెలిపించుకోవాలని నాకు మనస్ఫూర్తిగా సెలవు చేస్తున్నాను.
టైంలో కానీ నీళ్ళు వదిలేపించి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడి అప్పట్లో వాళ్ళకి కానీ పైరల్ని గట్టెక్కించిన ఘనత మన జయనాగేశ్వర రెడ్డి గారికే దక్కినది. ఇప్పట్లో కానీ కొద్దిగా వెనుకబడిన పైర్లు ఉన్నాయి కాబట్టి వాటి కోసమే ఈరోజు కంది అయితేనేమి, ఇదే మిరప అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, మినుముల పంటలకి కొద్దిగా ఎనుగుంటే వేసుకున్నాం. మా పైర్లు ఖచ్చితంగా కావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు రైతుల మీద ప్రేమతో ఈరోజు మనకి నీళ్లు వదిలిపెట్టినాడు పులికల్మ నుంచి. కాబట్టి మన జయనాగేశ్వర రెడ్డి ఇటువంటి వాటికి ముందుంటాడు. రైతుల పక్షపాతి, మన తెలుగుదేశం ప్రభుత్వమే రైతుల పక్షపాతి. దానికి మరి మన ఎమ్మెల్యే గారు ఇంకా ప్రేమ రైతుల మీద. ఏమంటే
అది లూజ్ రింగ్లు అనమాట. ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు పట్టుకునే.
నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, తుంగభద్ర డ్యామ్ నుండి రావాల్సిన నీళ్లు గేటు వాకిండ్లు రిపేర్ ఉన్నందువలన ఆ రిపేర్కి నిలిపివేయడం జరిగింది. మరి దాదాపు కంటే కొన్ని వేల ఎకరాలు వెనుక నుంచి మొక్కజొన్న, మినుము, సద్ద ఇటువంటి పైర్లు ఎండిపోతుండవి. ఇటువంటి తరుణంలో ఎమ్మెల్యే గారు జయనాసిరెడ్డి గారుకి మా మండల కన్వీనర్ గారు ఒక్క మాటలో చెప్తే అక్కడ ఉన్న అధికారులతో కలిసి ఈరోజు 86 కాలువకి నీళ్లు పులికలం నుంచి తెప్పియడం జరిగింది. ఎందుకంటే మన జయనాసిరెడ్డి గారు యాయాల ప్రజల సేవే చేస్తాడు కానీ ఇంకా ఏరే ఆలోచన ఉండదు. ఒక్క